అందరికీ నమస్కారం అండి. తయారీ పెట్టినటువంటి కోడిపుంజులకి గుడ్డు, పిక్క, ఖైమా ఇలాంటివి మేపడం సర్వసాధారణమే. కానీ కొన్ని కొన్నిసార్లు మనం ఇచ్చేటువంటి ఈ గుడ్లు, పిక్కలు, ఖైమాల వల్లే తయారీలో కోళ్ళు ఫెయిల్ అయిపోవడానికి అవకాశాలు ఉంటాయి. అది ఏ విధంగా, అసలు ఎందుకు ఫెయిల్ అవుతున్నాయి, అలా ఫెయిల్ అవ్వకుండా ఆల్టర్నేటివ్గా ఏదన్నా చేయొచ్చా అనే దాని గురించి మనం ఈ వీడియోలో క్లియర్గా డిస్కస్ చేసుకుందాం. ముఖ్యంగా మనం తయారీలో పెట్టేటువంటి గుడ్డు, పిక్క, ఖైమా అనేది ప్రోటీన్ కిందకు వస్తుంది. తయారీ అంటేనే ఎక్కువ మంది గుర్తొచ్చేది కైమా. తయారీలో కైమాలు మేపేటప్పుడు ఖచ్చితంగా కోడి ఏ రంగులో రెట్ట వేసింది అనేది గమనించుకోవాలి. ఒకవేళ కైమా మేపుతున్నటువంటి కోళ్ళు రెట్టలు తెల్లగా వేసినాయి అంటే దానికి అర్థం ఏంటి అంటే బాడీలో యూరిక్ యాసిడ్ యొక్క లెవెల్ పెరిగింది అన్నదానికి అదొక గుర్తు. కోడి రెట్ట తెల్లగా వేస్తున్న సందర్భాల్లో మీరు తప్పినీళ్ళు పెట్టినప్పుడు కోడి సరిగా ఫైట్ చేయదు, ఏదో పిచ్చెగురులో ఎగురుతూ ఉంటుంది, ఫైటింగ్ చేయకుండా డ్యాన్స్ ఆడుతూ ఉంటుంది కోడి. ఫైటింగ్ పెట్టినప్పుడు అవతల కోడిని తన్ని ఇదే పడిపోతూ ఉంటుంది. అండ్ రాత్రిపూట అయింది అంటే మేతలు తిన్న తర్వాత కాళ్ళ మీద పడుకుంటుంది, మేతలు సరిగా తినదు. ఫైటింగ్ పెట్టినప్పుడు అవతల కోడికి ఒళ్ళు అప్పగిచ్చి బాగా బాధించేసుకుంటూ ఉంటుంది. సో ఇలాంటివన్నీ యూరిక్ యాసిడ్ వల్ల వచ్చేటువంటి హెల్త్ కాంప్లికేషన్స్లో ఇవి కొన్ని మాత్రమే. దీనివల్ల ఇంకా చాలా హెల్త్ కాంప్లికేషన్స్ ఉన్నాయి యూరిక్ యాసిడ్ వల్ల, అవి మరలా మనం తర్వాత మాట్లాడుకుందాం. అసలు యూరిక్ యాసిడ్ ఎందుకు ఫామ్ అవుతుంది, దీన్ని ఎలా మనం కంట్రోల్ చేయొచ్చు అన్న దాని గురించి మాట్లాడుకుంటే, యూరిక్ యాసిడ్ అనేది మనం కోళ్ళకి మేతగా గుడ్డు, పిక్క, కైమా ఇస్తున్నామని చెప్పా కదా, ఆ గుడ్డు, పిక్క, కైమా అనేది ప్రోటీన్ కిందకు వస్తాయి. ఈ ప్రోటీన్ అనేది బాడీలో డైజెస్ట్ అయ్యేటువంటి టైంలో యూరిక్ యాసిడ్ తయారవుతుంది, బాడీలో ఫామ్ అయిపోతుంది. ఈ యూరిక్ యాసిడ్ అనేది బాగా ఎక్కువగా ఫామ్ అయిపోవడం వల్ల ఎక్కువ కైమాలు, ఎక్కువగా గుడ్లు, ఎక్కువగా పిక్కలు పెట్టినప్పుడు యూరిక్ యాసిడ్ ఎక్కువగా ఫామ్ అవుతుంది. జాయింట్స్లో డంప్ అయిపోయి యూరిక్ యాసిడ్ కాళ్ళు పట్టులు రావడం, కాళ్ళు కదిలించలేకపోవడం, కాళ్ళు కదిలిస్తే నొప్పులు రావడం ఇలాంటివి జరుగుతాయి. సో కాబట్టే కదలిక అనేది నొప్పిగా ఉండటం వల్ల కోడి కాళ్ళు వేయలేదు, బ్యాలెన్స్ చేసుకోలేదు, పడిపోతూ ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో మా కోడి ఫైట్ చేయట్లేదు అని చెప్పి చాలామంది బి కాంప్లెక్స్ ఇంజక్షన్లు, న్యూరోబిన్, న్యూరోకైండ్, న్యూరోకైండ్ ప్లస్, రీనరూల్ ఇలాంటి ఇంజక్షన్స్, సిరప్లు, ట్యాబ్లెట్లు వరుస పెట్టేస్తూ ఉంటారు. కానీ ఫలితం కనపడదు. దీనికి రీజన్ ఏంటి అంటే ఆ యూరిక్ యాసిడ్ యొక్క లెవెల్ని మనం కంట్రోల్ చేసుకొని మెడిసిన్స్ వాడి మంచి మేతలు పెట్టుకుంటే కంట్రోల్ అవుతుంది, మరలా కోడి పూర్వస్థితికి వస్తుంది. అసలు ఈ యూరిక్ యాసిడ్ని ఎలా కంట్రోల్ చేయాలి అంటే మనం ఇచ్చేటువంటి ప్రోటీన్ ఏదైతే పెక్కలో, కైమాలో, గుడ్లో ఉన్నాయి కదా, దాని యొక్క క్వాంటిటీ తగ్గించుకొని లేకపోతే పూర్తిగా ఆపేసుకొని కోడి యథాస్థితికి వచ్చేవరకు దానికి తగ్గట్టు మెడిసిన్స్ వాడుకుంటూ మంచి మేత ఇవ్వాలి. అంతేకాకుండా దీనికి తగ్గట్టు ఒక తమలపాకు తీసుకొని రోట్లో అల్లం, వెల్లుల్లిపాయ దంచి ఒక చిన్న గోలీ సైజు ఉండలా తీసుకొని ఆ ఉండని తమలపాకులో పెట్టి ఉప్పుగళ్ళు ఒక 3 కానీ 4 కానీ వేసి పొట్లంలా చుట్టి సాయంత్రం మేత పెట్టాక నోట్లో వేయండి. దానివల్ల బాడీలో యూరిక్ యాసిడ్ యొక్క లెవెల్ కంట్రోల్లోకి వస్తుంది. అప్పుడు ఆటోమేటిక్గా కోడి అనేది మనం ఇచ్చే మెడిసిన్కి రెస్పాండ్ అవుతూ ఉంటుంది, ఎందుకంటే యూరిక్ యాసిడ్ లెవెల్ తగ్గుతుంది కాబట్టి. సో ఇది ఒక ముఖ్యమైనటువంటి పాత్ర పోషిస్తూ ఉంటుంది ఈ తమలపాకు అనేది. సో ఇదే మరి పరిస్థితి. ఇప్పుడు నేను చెప్పుకున్నటువంటి ఇవన్నీ యూరిక్ యాసిడ్ వల్ల వచ్చే కొన్ని హెల్త్ కాంప్లికేషన్స్ మాత్రమే. రాబోయే వీడియోలో యూరిక్ యాసిడ్ వల్ల కూడా కోళ్ళు బోర్లు ఎండిపోతాయి. అది ఏ విధంగా అనేది మనం తర్వాత వీడియోలో మాట్లాడుకుందాం. ఇది మరి పరిస్థితి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కోళ్ళకి ఏదైనా హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పుడు మీరు నన్ను కాంటాక్ట్ అవ్వాలి అనుకుంటే డిస్ప్లేలో ఉన్న నెంబర్ ద్వారా కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you so much.